రాష్ట్రంలోనే అతిపెద్ద మేకల సంతగా గుర్తింపు పొందిన నిజామాబాద్ నవీపేట మేకల సంతకు దసరా శోభ సంతరించుకుంది. మేకల కోసం క్రయ విక్రయదారులు నవీపేట సంతకు పోటెత్తారు. సుమారు 20,000 మేకల కొనుగోళ్లు అమ్మకాలు ఈ ఒక్కరోజు జరగనున్నాయి. కోట్లల్లో వ్యాపారం జరగబోతోంది. మేక పొటేల్ సాధారణ రోజుల కన్నా 1500 నుంచి 2000 ధర పెరిగింది. కోట్లలో వ్యాపారం జరిగే నవీపేట సంతలో కనీస సౌకర్యాలు లేక ఇబ్బందులు పడుతున్నారు వ్యాపారులు. మేకల సంతలో వ్యాపారుల సందడికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి బాలకుమార్ అందిస్తారు.
తెలంగాణలో ప్రసిద్ధి చెందిన నిజామాబాద్ జిల్లా నవీపేట మేకల సంతకు దసరా శోభ సంతరించుకుంది. దసరా పండుగను పురస్కరించుకొని మేకల సంతకు క్రయ విక్రయాలతో కిక్కిరిసిపోయిన పరిస్థితి చూడొచ్చు. నవీపేట మేకల సంత ఇది తెలంగాణలోనే అతి ప్రసిద్ధి చెందింది. దాదాపు 7 రాష్ట్రాల నుంచి ఇక్కడికి వ్యాపారులు క్రయ విక్రయాల నిమిత్తం వస్తుంటారు. ఏటా ప్రతి వారం ప్రతి శనివారం ఇక్కడ మేకల సంత జరుగుతుంది. కోట్లలో క్రయ విక్రయాలు జరుగుతున్నా ఇక్కడ కనీస సదుపాయాలు లేవనేది ఇక్కడ స్థానికులు చెప్తున్న వాదన. మేకల సంతకు సంబంధించి ఇక్కడ గ్రామస్తులు ఉన్నారు. ఇక్కడ ఎట్లాంటి సదుపాయాలు ఉన్నాయి, మేకల సంతకు ఉన్న ప్రత్యేకత ఏంటని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో నవీపేట మేకల సంత అంటే తెలంగాణలో పెద్దది. ఎట్లా ఉంది ఇక్కడ, అంటే గుర్తింపు ఎట్లా ఉంటుంది ఇక్కడ మేకల సంత?
సుమారు గత 27 సంవత్సరాల నుండి నవీపేటలో ఈ మేకల సంత జరుగుతూ ఉంది. అంటే గతంలో ఈ యొక్క మేకల సంత సాటాపూర్ కేంద్రంగా జరిగేది. ఈ మార్కెట్ 27 సంవత్సరాల నుండి ఇక్కడికి వచ్చిన తర్వాత సుమారు 4-5 రాష్ట్రాల నుండి మహారాష్ట్ర కానీ, గుజరాత్ కానీ, ఇక్కడ పోతే తమిళనాడు కానీ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రాంతాలకు సంబంధించినటువంటి వ్యాపారులు అంటే అమ్మేవారు కానీ కొనేవారు కానీ ఈ యొక్క నవీపేటకి మార్కెట్కి ప్రతి వారం శనివారం రోజు వచ్చి ఇక్కడ మేకలు కొనడం అమ్మడం, మేకలు గొర్రెలు కొనడం అమ్మడం అనేది జరుగుతూ ఉంది. ఇంకో వారం అయితే దసరా పండుగ ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ యొక్క దసరా సందర్భంగా మార్కెట్ అంతా కూడా కిటకిటలాడుతూ ఉంది. సుమారు దసరా సందర్భంగా 3 నుంచి 4 కోట్ల టర్నోవర్ కూడా జరుగుతూ ఉంది. కాబట్టి మేము ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధులకు, మేము గ్రామస్తులుగా అడుగుతా ఉన్నాం, మీరు ఈ యొక్క మార్కెట్ని ఇంకా డెవలప్ చేయండి. దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి టాప్ మోస్ట్ ఉన్నటువంటి ఈ యొక్క మార్కెట్ను ఇంకా ఆధునీకరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
సో ఇది చూడొచ్చు, చాలా మంది గ్రామస్తులు కూడా ఉన్నారు. ఎట్లా ఈ మార్కెట్కి ఎట్లాంటి గుర్తింపు ఉంది, కానీ సౌకర్యాలు చూస్తే ఏం లేవు, ఎట్లా ఏం కనిపిస్తుంది అసలు?
ముందుగా ఈ విషయాన్ని ఏదైతే మీ ద్వారా బయటకు తీసుకొస్తూ అధికారుల దృష్టికి కానీ ప్రజాప్రతినిధుల దృష్టికి NTV ద్వారా తీసుకొస్తున్న సందర్భంలో మీకు ముందు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ముఖ్యంగా దాదాపు ఇంతకుముందు చెప్పినటువంటి మిత్రుడు చెప్పినటువంటి విధంగా దాదాపు ఒక 20-25 సంవత్సరాలుగా ఈ మార్కెట్ ఇక్కడికి రావడం జరిగింది. నవీపేట అంటేనే ఒక మేకల మార్కెట్, దీనికి ఒక చరిత్ర అనేది సృష్టించడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణలో, ఉత్తర తెలంగాణలో ఇది పేరు పొందినటువంటి మార్కెట్గా ఉంది కాబట్టి దానికి తగ్గట్లుగా ఇక్కడ ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు ముఖ్యంగా దూర ప్రాంతాలకు వెళ్ళే మహారాష్ట్ర కావచ్చు, ఇటు ఇంకా వేరే కర్ణాటక కావచ్చు, ఈ తెలంగాణ ఆంధ్రాల నుంచి వచ్చేటువంటి మేకల వ్యాపారస్తులు వాళ్ళందరికీ కూడా ఇక్కడ సౌకర్యాలకు కానీ మేము బయట నుంచి చూసినటువంటి సందర్భాల్లో ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో ఇబ్బంది అనేది ఏర్పడుతున్నటువంటి విషయం వాస్తవం.
ఎట్లా ఉంది దసరా సీజన్, ఎట్లా ఉంది ఈరోజు మార్కెట్లో చూస్తే కిక్కిరిసిపోయింది, రేట్లు ఎట్లా ఉన్నాయి?
రేట్లు అయితే చాలా విపరీతంగా ఉన్నాయి. గత మొన్న 4-5 వారాల కంటే ఈ వారం చాలా ఉన్నది. ఈ తెలంగాణలో అతిపెద్ద మార్కెట్ కాబట్టి ఏదైనా సౌకర్యాలకు మొత్తం నిల్లుగా ఉన్నది, ఏం సౌకర్యాలు లేవు. చాలా ఇబ్బందిగా అవుతుంది. వ్యాపారస్తులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. దీని గురించి అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
సో ఇది కన్నా తాజా అప్డేట్. కెమెరామెన్ రవిచరణ్తో బాల్కుమార్, NTV, నవీపేట సంత నుంచి.